ఈరోజు ఛాలెంజ్ వచ్చేసి వెల్లిపాయలు.
ఎవరు గెలిపిస్తే వాళ్ళకు 2000. ఏదైనా గెలవాలని మొక్కురి జర లైక్ గుర్తు షేర్ చేయరు.
ఎవ్వరు మొక్కినా.
తాలింపులు వేస్తున్నా ఉడకబెట్టే పప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన cookingchannel. ఇప్పుడు వచ్చేసి కాశ్మీర్కి అయితే ఎంట్రీ అయిపోయినా. ఇన్నే అన్లోడింగ్ పాయింట్, అన్లోడ్ అయ్యేది సీరియల్లో వెళ్తాయి అనమాట బండ్లు. 10 బండ్లు ఉన్నాయి మన ముందల. రోజు 30-40 బండ్లు అన్లోడ్ అవుతాయి అంట. ఏం పర్లేదు, మనకు సాయంత్రం వరకు అన్లోడ్ అవుతుంది. మన 10వ బండి. ఇప్పుడైతే వాటర్ పట్టుకొచ్చుకోవడానికి వెళ్ళాలి. ఇక్కడ తాగే వాటర్ దొరుకుతాయి అంట. లోపల మసీదు, ఊర్లో పోతే కొనుక్కుతుండు ఏదన్నా స్వెటర్లు కొనుక్కున్నావు, చలి స్వెటర్లు, గర్మికోటు, గరంకోట అంట, గరింకోట్, గరింకోట్ అని అంటాడు, గరింకోట్ అంటాడు.
ఫ్రెండ్స్ ఇవాళ ఎర్రపప్పు మనం ఫ్రై అది కూర వండబోతున్నాం. ఎర్రపప్పు చేస్తున్నాం ఇవాళ. సాంబార్ సాంబార్
ఎర్రపప్పు కర్రీ ఇవాళ ఎట్లుంటుంది అనేది మజాకా చూడాలి.
సూపర్ ఉండాలి.
యాదన్న మోడల ఎర్రపప్పు మజాకా. పోయి ఉడకబెట్టు, ఎర్ర అద్దాలు పెట్టుకున్నావు, ఎర్ర పప్పు ఉంటుంది ఇలా ఉడకబెట్టు.
నా కళ్ళద్దాలు ఉన్నట్టుంది పప్పు కూడా సూపర్ ఉంది ఇవాళ. ఎర్రపప్పు ఎట్లా ఉండాలి పప్పు
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉడకబెట్టుకున్న తర్వాత మంచిగా మసాలాలు గిసాలు అలా వేసుకొని లాస్ట్లో పచ్చిమిర్చితో తలింపు.
మంచిగా తినాలి. చూడు
ఇవాళ ఎర్రపప్పులో కూడా పచ్చిమిర్చి వేస్తాడంట. కారం వేస్తావు
ఇవాళ పచ్చిమిర్చి వేద్దాన్ని,
ఎలానయ్యా నువ్వు పచ్చిమిర్చి ఏంది
ఎందుకు వట్టికారం వేస్తే బాగుండదు. నువ్వు పచ్చికారం
అంటే ఎర్రపప్పులో పచ్చికారం వేస్తేనే జర టేస్ట్ వస్తుంది అని అంటుండు. అన్న మాట ఎందుకు కాదనాలి. ఇక్కడ సర్ది పెడుతుంది కాబట్టి నువ్వు వద్దందాం అనుకున్నా, కానీ ఇక అన్న టేస్ట్ రాకపోతే మనం తినలేం. మళ్ళీ అన్న ఎట్లా ఉంటాడో అట్లనే ఉండమందామని ఏమంటున్నా. సరే అన్న, ఈ కోసుడేనా మళ్ళీ నూరాలా?
సరే మంచిగా ఓకేలే. ఏ నూరు ఏం లేదు కానీ కోసుడే అడ్డం, చిన్న చిన్న ముక్కలు కోయాలి.
చిన్న చిన్న ముక్కలు కోయాలి అంతే. నేను కొత్తే
కోయొస్తుందా? కోయి కోయి.
చల్లగా ఉన్నాయి. ఓ పనమవుతుంది ఆయన, ఐస్ గడ్డలు ఉన్నట్టున్నాయి నాయన.
ఐస్ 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 ఉన్నట్టు ఉన్నాయి నాయన, ఈ ముట్టుకో వస్తలేదు. నేను అందుకనే పానానికి నేను దిగుతలేను, బండి దిగలే దిగలే. పిల్లలే ఎత్తుకొచ్చారు ఇలా 2 క్యాన్ల నీళ్ళు ఎత్తుకొచ్చారు పాపం. నాకు నమ్మని పప్పు కడిగి పొయ్యి మీద పెడతా నేను.
నీ ఎర్రదల ఏమన్నావు?
అద్దాలకు అద్దాలు మొక్కలు ఇలా అల్లం వెళ్ళిపోయి వేసేది లేదు, అల్లా ఖాళీ వెళ్ళిపోయి దంచేయాలి అల్లా.
ఓకే ఓకే, బాగుంది బాగుంది.
అది
టమాటాలు అయితే కట్ చేస్తున్నా.
కట్ చేసేసేసి ఏం కాదు, టమాటాకి ఏం కాదు. బంద్ పెట్టున్నాను.
ఇవాళ ఏంది ఛాలెంజ్ మరి?
ఇలా చాలా గిరాని చేయలేము, వణుకుడు పెడుతుంది.
కొనుక్కొని పెడుతుంది కాబట్టి ఇలా ఎల్లిపాయలు ఛాలెంజ్.
చాలు మిరపకాయ ఛాలెంజా?
ఎల్లిపాయలు తింటావా? ఎల్లిపాయ తింటావా? ఎల్లిగడ్డ
ఉల్లిగడ్డ ముక్కలు గడ్డలు తిని సాంబార్ గడ్డ అనుకుంటా, మన సాంబార్ ఎలా కొడతారు నువ్వు అది?
అది కాదు, ఎల్లిపాయలు, పచ్చి ఎల్లిపాయలు.
వెళ్ళిపోయి అయ్యా గడ్డ అయ్యా నేను తినలేను ఆయన, అవి కూడా ఘాటే ఉంటుంది,
ఎల్లిపాయలు ఒక గడ్డ ఘాటే తినాలి మరి, దెబ్బకే సలిగిలు అంతా పోతుంది, ఇచ్చుకుంటుంది.
అవి కూడా ఘాటు ఉంటుంది నాయన, నేను తినలేను నాయన.
అన్నీ తింటాడు, అన్నీ గెలుస్తాడు, పైసలు అన్నీ ఇంటికాడ పంపిస్తాడు. తక్కువ ఏం కాదు ముసలోడు.
పప్పు ఉడికాంచి పోయాల నీళ్ళు, ఎక్కువ తక్కువ పోయద్దు. ఇప్పటికే ఒక చెమ్ము ఉంచి మీలాగా పెట్టాలి మళ్ళా.
ఈ మిరపకాయలు కోసేటప్పుడు ఈ గింజలు ఈ అంటుకొని అంటుకొని ఏమవుతుందంటే మనం కంట్ల చేయిల ముక్కుల మీద పెట్టుకున్నప్పుడు మంటలేస్తుంది. అందుకనే ఈ కోసిన తర్వాత సబ్బు పెట్టి నీట్గా కడుక్కోవాలి ఫస్ట్. చిన్నప్పుడు వినాయకుడి కాడ పులిహోర చేసేటప్పుడు ఏం చేసిన అంటే అందరు ఉల్లిగడ్డలు అవి కొత్త నేను మిరపకాయలు కోసిన. వినాయకుడి కాడ ఊరు మొత్తం పంచి పెట్టాలి మరి.
అవు
2 కిలోల మిరపకాయలు కోసిన ఇట్లా ఇట్లా పిసుకుతంగా ఇట్లా పెట్టి ఇట్లా దూర్చుకున్నా ఏం చేసిన ముఖం అంతా మంటమైనది.
అదే
ఆ రోజు వినాయకుని కాడికే రాలే. ఇక
అయ్యో పంపిడ్డా ఎలా ఎల్లిపాయలు ఛాలెంజ్ అయ్యా. ఈ ఎల్లిపాయలలో గెలుస్తున్నావు ఓడిపోతున్నావు ఇక చెప్పలేను. ఇవి అయితే ఘాటు బాగానే ఉంటాయి.
గెలుతానో గెలుతున్నావు అని అన్ని అమాయకంగా అనుకుంటే అన్ని నువ్వే గెలుతున్నావు పాటు.
ఇక ఎల్లిపాయలు ఇలా ఇక ఛాలెంజ్ పెట్టాలి. ఇక నా నిమ్మకాయ నిన్న ఇవాళ ఎల్లిపాయలు అయినాయి.
మన పచ్చిమిరపకాయలు ఒకనాడు, అది ఏందో కాకరకాయ, ఒకనాడు ఇంకేముంది, ఏ నాలుగే మూడే. ఇవాళ మళ్ళీ ఎల్లిపాయలు పెట్టిన అయ్యా. మరి ఎల్లిపాయల వల్ల ఎట్లయితాయో పచ్చి బలాలు కూడా తినలేరు. అది బర్రె ఈంతే ఏమవుతుందంటే కాయం వేస్తారు, బర్రె సొల్లు పెడుతుంది, కింది కింది తీగ బంక జారుతుంది. అనగబెట్టి కాలు చేతులు కట్టి పండబెట్టి వేస్తాం ముద్దలు, పాలు మంచిగా ఇవ్వాలని. ఇక మా ఎల్లిపాయలు మనుషులకు కూడా అట్లా చేస్తున్నాం మా యేసు.
నువ్వు కూడా పాలు ఇవ్వాలని నీకు ఎత్తుని ఇవాళ.
మరే అది పాలు కాదు, షరతులు తినాలి మనం. ముక్కు మళ్ళీ సర్దులు ఇవన్నీ ఇసుకపోతాయి అంటుండు, కానీ ఎక్కువ తెలియదు, ఇసుకపోయే తెలియదు.
హలో ఫ్రెండ్స్, చేసిన ఎల్లిపాయలు తింటే ఏమైతే తెలుసా, అంతా ఏ నుంచి వెళ్తుంది, గుండెలాంగ్ వెళ్తుంది.
కానీ ఇగో ఇగో నాన్న వినంగా వెళ్తాయి కానీ పోయా
గుండెలాంగ్ వెళ్ళి సాప్ అవుతుంది. ఈరోజు ఛాలెంజ్ వచ్చేసి వెల్లిపాయలు, వెల్లుల్లి 5 నాకు, 5 యాదన్నకి. 5 ఎల్లుల్లి, ఒక్క ఎల్లుల్లి తింటేనే మొత్తం నాలుక మంట మంతది. అలాంటిది 5 ఎల్లుల్లిపాయలు ఇవాళ తినాలి. యాదన్నకు 5, నాకు 5. ఛాలెంజా?
ఛాలెంజ్ కానీ అన్నీ ఒక్క తిరిగా పెట్టుకోవాలా, ఎవ్వలే సరే.
ఛాలెంజ్ పట్టు. ఇంకో ఈడ 5, ఈడ 5. నీకు ఏ కావాలంటే 5 తీసుకో, ఇక నీ ఇష్టం.
అది చూసినావుగా.
తర్వాత లాస్ట్ వరకు వెయిట్ చేయండి, చూడండి. ఓకే,
ఓకే చూడు, ఇవాళ ఎల్పాలి పంజాబ్ మనం మహేష్ నాకు ఎవరు గెలుపు వస్తే వాళ్ళకు 2000.
చూద్దాం ఇక ఇవాళ నీదా నాదా.
ఇవాళ గెలుపు చూద్దాన్ని నాకు భయం అవుతుంది. ఇవాళ చంద్రం లేస్తుంది. ఇక మా మహేష్ అంటుంది, ఆయన నా మజ మనిషి తే అంటూనే ఉంటుండు, మధ్యవర్త పెద్ద మనిషి. చూడు ఇవాళ గెలుపు మరి మహేష్ నాకైతే భయం అవుతుంది, ఇవాళ గెలవలేను ఇవాళ.
నువ్వైతే గెలవలేవని నేను అనుకుంటున్నా. ఇవాళ ఓలోకి సాయం చేయాలని ఫిక్స్ అయిపోయినా.
గో ఇటువరకు సాయం చేయాలని 4000 రూపాయలు ఏరు వాళ్ళకి ఇచ్చేసి నేను ఈయన తీసుకోలేడు, గెలువు వాళ్ళు ఓడిపోయినా అలా మందికి ఇచ్చేసి ఆయన కూడా ఉంచుకోలేడు. ఇగో ఇవాళ మళ్ళా 2000 కట్టిండు. ఇక చూడు మధ్యవర్తి కాడ పెడుతున్నా. ఇగో ఇక్కడ చూడండి 2000 రూపాయలు. దేవుడా స్వామి నేనే గెలవాలి స్వామి ఇవాళ కూడా. మీరు కూడా మొక్కురి, ఏదైనా గెలవాలని మొక్కురి, జర లైక్ గుర్తు షేర్ చేయరి,
ఎవ్వరు మొక్కినా ఇవాళ తగ్గేదే లేదు, నేనే గెలుస్తా చూడురు. ఇక రోజు గెలుస్తుండగా ఇవాళ నేనే గెలుస్తా.
సబ్స్క్రైబ్ చేయరి జర. నమస్తే అందరికి, నమస్తే అన్నా. కింగ్ కావాలా మనం ఇవాళ.
నువ్వు ఎంత నమస్తలు పెట్టినా ఎంత గింజుకున్నా ఇవాళ నాదే గెలుపు.
ఎల్లిపాయలతోటి తలకాయ నొప్పి పెద్ద ఘాటు బాగుంటుంది. అది ఇలా గెలుపు వల్ల మహేష్దే అవుతుంది అట్టుంది. ఇక నాకు ఇప్పుడే భయం అవుతుంది అయ్యా. మరి అయ్యా చూస్తా ఇక అమ్మ పప్పులో టమాటా వేస్తున్నా, ఇవి అవి ఉడుకుతాయి. ఇక పప్పులు మెత్త ఉడుకుతాయి. మిర్చి ఇవన్నీ వేస్తున్నాము. టమాటా వేస్తున్నా, మంచిగా మెత్త ఉడుకుతాయి. మిర్చి వేస్తున్నా. గొయ్యి పోపుకు ఎందుకు వచ్చామనుకుంటే పోపుకు పండు కూడా వేస్తున్నా. పిసిపోయాలంటే లేట్ అయింది ఇప్పటికీ. ఏం కాదు, తోడకలు ఏరి వేసుకోవచ్చు అప్పటికి. ఇక మెత్తగా మంచిగా ఉడుకుతుంది.
రుద్దుతే మసిలినాక తీయాలి, ఇక పోపును వేయాలి. ఇక ఇక పప్పు గుత్తి ఉన్నది రుబ్బుతా.
పప్పు గుత్తి ఉంది ఉన్నది.
ఎల్లిపాయలు పోపున వేస్తాం. ఇక పోపున మా ఇంటికాడ కూడా ఇచ్చిన మనం కిచెన్ రూమ్లో ఏం చేస్తాం, బండ మీద పెట్టి పప్పు గుత్తి తీసుకొని ఇట్లా ఒత్తి వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. దంచొద్దు వీటిని. పప్పులా వేయాలి, అల్లం వెల్లిపాయ వేయొద్దు పప్పులా, ఎవరు వేసుకోరు. అది ఎల్లిపాయ రుచి ఎట్టా కిట కిట అంటుంది చూడు, మామూలు కూడా కిట.
పప్పులో ఉల్లిపాయ వస్తే ఏమో టేస్ట్ ఉంటుంది అన్న నిజంగానే. మధ్యలో మధ్యలో మంచిగా అనిపిస్తుంది. ఏమో ఇప్పుడు పచ్చి ఉల్లిపాయ తింటుంటే మళ్ళీ ఎందుకే పప్పులో ఉల్లిపాయ?
ఏ దాని అది వేరేనా, ఇది వేరేనా?
చూస్తారు కదా, మన పప్పులో హెల్దీగా ఉంటుందని చెప్పేసి ఎల్లిపాయలు దంచి మరీ వేస్తారు. అలాంటిది మనం డైరెక్ట్ పచ్చి ఎల్లిపాయ తింటున్నాం. మనకున్న ఘాటు గీటు అంతా పోతుంది, హెల్దీగా ఉంటాం ఇలాంటి తింటుంటే.
పప్పు చూడు ఎట్లా ఉడికిందో. ఇక మిరపకాయలు గిరపకాయలు ఎట్లా మన కలర్ వచ్చేసిందా లేదా?
సూపర్ అన్నయ్య, సూపర్ కలర్ వచ్చింది అన్నయ్య, బాగా చేసామన్నయ్య.
thanks తమ్ముడు, thanks తమ్ముడు. జర పప్పు మంచిగా కలర్ అనిపిస్తుంది, ఇష్టం అనిపిస్తుంది. కొంచెం లైట్గా ఎర్రకారం వేసినాం అనుకో టేస్ట్ ఉంటుంది, ఏదైనా ఉంటుంది. ఇది మసాలా కారం, మన ఇంట్లో కారం కాదు, ఇది మసాలా కారం. ఒక్కటే గంట కలర్ వస్తానికి. ఏమరా నాయనా యమ సమ్మురం ఉందిరా నాయన, మరొక బుక్క పోయింది, ఏం సక్కన ఉందిరా నాయనా, ఏమి కూరలో ఉన్నాడు అదే అని అనాలి.
కాదు పచ్చిమిర్చి వేసినావు, మళ్ళీ ఎండు వేసినావు.
సాల్ట్ సాల్ట్ వేయాలి, సాల్ట్ సాల్ట్ ఉప్పు. సాల్ట్ అంటే సన్నుప్పు వేస్తున్నా, సన్నుప్పు. అమ్మో ఎక్కువ పడుతున్నారా నాయన, వద్దురా నాయన, ఎక్కువైతే మళ్ళీ తినలేము, సరిపోకుండా మళ్ళీ వేసుకోవచ్చు కానీ మళ్ళీ ఎక్కువైతే పరిశాన్ అవుతాము. పప్పు గుత్తి ఏటో పైనమే అమ్మ, పప్పు గుత్తి చల్లకుండా పప్పు గుత్తి వస్తుంది. ఇక రుద్దుతున్నా చూడు, పప్పు గుత్తి ఉంది కానీ ఇక ఆ సీట్లు తీయాలయ్యా, మా పిల్లలు తీయాలంటే తీయరు. ఇక ఏం చేస్తా, ఏదో ఒకటి రుద్దాలయ్యా.
మా మీద నెట్టిగా నువ్వు
ఇవాళ కూర్చున్నారు, ఏం చేయాలి అయ్యా?
చిన్న పోయి మీద పోసావు. బా మెత్త ఉడికింది కానీ పప్పు బాగానే.
మరి ఏమనుకున్నావు?
యాదన్న పప్ప మజాకా.
పప్పు ఏరే గిన్నెలో ఉడకబెట్టినా మంచిగా ఏరే గిన్నెలో పోసిన,
బా ఏముంది పప్పు అయితే, రొట్టెలకు భలే ఉంటుంది ఇది.
పప్పు పోసిన. ఇప్పుడు ఏరే గిన్నెలు లేవు. ఇక కడ గంటెలా కాగబెట్టి పోయాలంటే నూనె మన కుడక గంట లేదు, అది ఏం మాడిపోదు కానీ నాకు ఎరికే.
మారిపోతుంది మారిపోతుంది.
కానీ ఆ గిన్నె కడిగి తేడా కడిగి మళ్ళీ పెట్టుకున్నా. ఇప్పుడు నూనె పోసి మంచిగా గిన్నె కాగినాక నూనె పోసి పోపు గింజలు వేసుకొని ఎల్లిపాయలు వేసి మిరపకాయలు వేసి పచ్చి
పోపు గింజలు వేసుకొని, పోపు వేసుకొని, పోపు వేసుకొని గిన్నె మొత్తం కాబెట్టుకొని
అది ఇక నాకు సపోర్ట్ చేస్తున్నా, ఆయన చేస్తాడు చూడు ఇవాళ. ఇక అది చేస్తున్నా.
మంచిగా పోపు గింజలు వేసుకొని, పోపు తాలింపు పెట్టుకొని, ఈ పప్పాలు వేసుకొని, కారం ఉప్పు వేసి మళ్ళీ అంతా బిర్రుగా కలిపి నీళ్ళు నీళ్ళు చేసి సాంబార్ పోతారు.
ఎందుకంటే
ఇక మాకు
కందార్థాలు ఎందుకు పెడుతున్నా అంటే పోపు చేస్తే గట్టి కళ్ళలో జిలగాలని ఏమో ఇప్పటికే నాకు బాగాలేదు అని పానం ఇక కళ్ళద్దాలు పెడుతున్నా. ఏం చేయాలి
మన వంటి బాధ అవుతుంది నాకు ఇంటికాడంటే.
మరి? ఏడుపు కళ్ళకు నీళ్ళు. పొద్దుతిరుగుడు పువ్వు నూనె పోస్తున్నా, పోపు గింజలు వేస్తున్నా.
ఏ పప్పు అనకు, పోపు గింజలు అయితే పప్పు అంటారు.
అంతా ఎర్రపప్పే, ఎర్రపప్పు కూరలా మళ్ళీ ఎర్రపప్పు ఎత్తాడు.
ఏమ్మా నేను అరకిలో పావు కిలో తీసుకుంటా ఈసారి, కానీ ఆగు.
నా పోపు గింజలు అనుకుంటా, తాలింపు గింజలా
మీరు చేస్తారు. అమ్మో చల్ల చల్ల గో గిట్ల నన్ను కళ్ళ పెట్టుకున్నా అయ్యా.
కంట్లో పడితే కళ్ళు పోతాయని జాగ్రత్త పడుతుండు ముసలాయన, తక్కువ తెలియలేదు.
జాగ్రత్త పడుతున్నా. అమ్మో గట్టిగా అయింది కదా నాయన.
చింతపండు చింతపండు చింత చింత యాదయ్యకి చింతపండు అతకపోయింది, నువ్వు అతికినట్టే.
జర ఆగు రక
అరేకా మారిపోతున్నాయా?
జర ఆగరా. అదే మాడిపోదు స్వామి, జర నన్ను డిస్టర్బెంట్ చేయకు, డిస్టర్బెంట్ చేయకు. అమ్మ నువ్వు
డిస్టర్బెన్స్ అంట, డిస్టర్బెంట్ అంట.
డిస్టర్బ్ చేయకుండా నన్ను మారుతుంది.
ఇంగ్లీష్ బాగొస్తుందేమయ్యా నీకు?
డిస్టర్బెంట్ చేయదు నన్ను.
మారిపోతున్నాయి చూడు డిస్టర్బెన్స్ తర్వాత. కానీ
తంచి వెళ్ళిపోయలు. అబ్బో చెంగ చెంగ అంటుందిరా నాయనా, చెంగ చెంగ అంటుందిరా నాయను. గమ్మగమ్మల వాసన వస్తలేదు వయసు.
ఎల్లిపాయ వేయగానే గమగమల గుమ్మగుమ్మల వాసన.
తాలింపులు వేస్తున్నా ఉడకబెట్టే పప్పు.
అంతేసి మంచి కలుపుకోవాలి.
అయ్య్ ఓహో ఆగు ఆగు, నేనే ఆగు. చేస్తే చెప్తుంటే ఆగరేమే మీరు పిల్లలు, అంత గలీజ్గా పడుతుంటే.
ఆగితే పిల్లలు ఎట్ అవుతారు? అది ఉడకనే ఉడకలే పప్పు ఇంకా.
ఇంకా మనుషులు గడ్డక ఇంకా
ఇంకా పోయి పోయి గింత చింతపండే పోసి ఇంత చింతపండే
మన చింతపండు ఇప్పుడు వేసుకుంటారు వాళ్ళ.
ఫుల్ అవుతుంది. చింత యాదయ్యకి జై, చింత యాదయ్యకి జై.
శంకు వస్తుంది, ధనాల పొడి లాస్ట్ అవుతుంది. ఇలా ఖాతాం ఓ మొత్తం. ఏదిరా నాయన ఇది ఉన్నదా లేదురా నాయన? లేదు అయిపోయింది అయిపోయింది.
ఏ దొంగ
3 4 5 6 7 8 9
అన్నీ ఏరేస్తున్నావు చిన్న చిన్న అని. అబ్బా ఏందన్న పుల్లలు పుల్లలు ఏందన్న మంచిగా.
10. జబర్దస్త్ అవన్నీ ఇలా
చాలు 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 చాలు. 2000 రూపాయల ఛాలెంజ్ నేనే గెలవాలనుకుంటున్నా. ఇలా అయితే చూడబోతుంటే నాకు ఇలా ఓడిపోతట్టునే కొడుతున్నావే, ఇలా ఓడిపోతట్టే కొడుతున్నావు.
ఓడిపోతే ఓడిపోతే ఏం చేస్తాం, రోజు గెలవాలనే ఉంది. దేవుడు పెట్టినట్టు ఉండాలి, ఎప్పుడైనా సంతోషపడాలి.
అంతేలే. నాకు ఏ ఇస్తావు ఎల్లిపాయలు?
నీ ఇష్టం ఏమైనా ఎత్తుకో. ఇక నేను అంటిగా నువ్వు
నీ ఇష్టం, నువ్వు తీసుకో. ఇక ముసలోళ్ళకి ఫస్ట్ పట్టు తీసుకో,
ఏదైతే నీకు తీసుకోవాలి, ఇక ఇష్టం వచ్చినా నువ్వే తీసుకో, ఇంకా మీ ఇష్టం మరి.
నీ ఇష్టం వచ్చింది తీసుకో. ఇక నీకు ఆ కుప్పనా ఇది ఎత్తుకుంటా.
ఇక
ఇక ఎల్లిపాయలు ఏమో కారం ఉంటాయి.
ఇక చూడు నాయి కూడా సేమ్ అట్టి ఉన్నాయి, అవి జర చిన్నగా ఉన్నాయి.
రెడీ 1 2 3 స్టార్ట్ అనగానే ఓకే, రెడీ 1 2 స్టార్ట్ అనగానే ఎవరు తొందర నవ్వులు మింగుతారో వాళ్ళే. Ready 1 2 3 start.
అయిపోయినాయి.
మొత్తం మింగాలే, నోట్లో పెట్టుకోండి కాదు అని చూపించాలి ఇట్ట.
5
ఉందా?
వరకు కళ్ళు మూసి తెరిచేలో అయిపోయిందే.
నేను ఒట్టు తిన్నా తప్పదు. చూపించుకో నీ ముందులాగా 3 ఒకసారి వేసిన, వెనసీ 2 వేసిన.
అన్నీ ఒకసారి వేసుకున్నట్టు నోట్లో.
అని వాళ్ళకి ఒట్టు ఒట్టన్నా
ఇలా కనిపిస్తుంది.
వరకు అదేందే
ఒట్టనా నిజం తప్పది. మాట అంటే మాట మీద ఉండాలి. ఫస్ట్ 3 వేసిన,
కళ్ళు మూసి తెరిచేలో పెట్ట తిన్నావే,
నాకు కస కస మింగి మింగిన. మళ్ళీ ఎక్కువ నవ్వితే కారం ఘాటు ఎక్కువ కొడుతుంది.
లోపల ఇప్పుడు ఉంటుంది నీకు కథ.
ఏం కాదు.
ఎల్లిపాయలు తింటే చాలా మంచిది. 10 పెట్టినా అయిపో, 5 పెట్టి తప్పు చేసిన. చెయ్యి ఇయ్యాలని నేను గెలుస్తావు అనుకున్నా, బట్
ఆయన మధ్య మధ్య లెక్క పెట్టాలి.
అమ్మ నల్లా పడిపోయినా. రోజు ఎట్టనైనా రెండు వేసుకొని నవ్వులనే అప్పుడే కారం కారం అనిపించినాయి.
అసలు నువ్వు 2 తినలేవుగా, 3 వచ్చావుగా. ఫస్ట్ 3, ఫస్ట్ అన్నీ ఫస్ట్ 3 వేసుకున్నా లేదా, తర్వాత 2 మళ్ళీ దమ్మ దమ్మ అది మంట మంట అన్నీ కచ్చపిచ్చ మింగినా.
ఏమో గెలుచుడు గెలుతున్నావు నువ్వు.
గెలిచినా గెలిచినా 2000.
అమ్మ అమ్మ సూపర్ అన్న, కంగ్రాట్స్ అన్న. నువ్వు ఇట్లా గెలుస్తున్నావు అంటే నేనైతే షాక్ అవుతున్నా అసలు. నాకు ఒక్కరోజైనా ఛాన్స్ ఇస్తున్నావు అంటే సరే తమ్ముని కన్నా గెలవనిద్దామని చెప్పి చిన్నగాన్నా తింటడం అంటే అట్ట కూడా తింటలేరు నాయన.
చూసినావా? మరి
దమ్మదమ్మ మింగుతూనే ఉండు,
చేరుతున్నప్పుడు ఎట్లా ఉంటుంది ఇక?
గెలవడం కోసం ముందు అడగంటావు.
చెక్కిలు మంట మంటున్నాయి ఇప్పుడు, కడుపులో మంట మంచి నాని కచ్చపిచ్చ మింగి మింగి
ఇవన్నీ ఎల్లిపాయలు ఎత్తున్నావు, రెండు ఏమైనా అవుతుందా పెద్దగా? 10 పెడితే అప్పుడు మరి తెలియకున్నా వాడెత్తే ఏమో తెలివి ఉన్నదేమో నీ దగ్గర.
అవి ఉడికినాయి, దానికి ఉండదు కారం.
ఇవి కూడా తింటున్నాయి ఇక, ఎట్లా హెల్దీ కాబట్టి పడేస్తలేను, దీంట్లోనే కలుపుకొని తింటున్నా. మామూలుగా కావట్లేదు. నువ్వు అట్నే మింగినావు.
ఏ నల్లని మింగుతారు ఏమన్నా గుజ్జుకలే జారుతాయి అవి అడ్డ వెళ్తే పెండుతుంది 2000 గురించి. ఇక బొంగుల బండి ఎక్కవలసింది, ఇక బొంగుల బండి ఎక్కవలసింది. పున్న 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 పున్న. నేను గెలిచడం వల్ల మీరు సపోర్ట్ చేస్తేనే నేను గెలిచిన, మీకు లైక్లు కొడితేనే, షేర్ చేసినా, కామెంట్ చేసినా గెలిచిన, లేకపోతే నేను గెలిచపోదు. మీరు లైక్లు కొడుతుంటే అమ్మ నాకు లైక్లు వస్తున్నాయి, నేను గెలవాలని ఇంకా హుషారు వచ్చింది నాకు, అందుకనే గెలిచిన. అన్నలు బాయిలు ఇంకా లైక్ కొట్టాలి నాన్న, జరా వచ్చే ఉన్నాయి షరతులు అలా కూడా మనమే గెలిపింగు.
ఓకే, మన 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఎత్తులో అయితే మేము ప్లాన్ చేస్తున్నాం చాలా మందికి హెల్ప్ అయ్యేలాగా. అది మన ఏరియాకి వచ్చిన తర్వాత. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై డ్రైవర్.